mirapa naarumadi యాజమాన్య పద్ధతులు. mirapa naarumadi యాజమాన్య పద్ధతుల్లో భాగంగా నాణ్యమైన విత్తనాల ఎంపికలో తీసుకోవలసిన జాగ్రత్తలు, విత్తన శుద్ధి, సంప్రదాయ పద్ధతిలో mirapa naarumadi యాజమాన్యం, ట్రే పద్ధతిలో naarumadi యాజమాన్యం తదితర అంశాలు ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. mirapa విత్తనాల ఎంపిక. పంట బలంగా మరియు ఆరోగ్యంగా పెరగడానికి, అలాగే తెగుళ్లని, బెట్టని తట్టుకునేలా సామర్థ్యం ఉన్న విత్తనాలను ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. విత్తన నాణ్యతపైనే పంట దిగుబడి పదిహేను శాతం నుండి ఇరవై శాతం వరకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి విత్తన ఎంపిక చాలా ముఖ్యమైనది. మీ ప్రాంతంలో వాతావరణం మరియు నేల రకానికి తగినట్లుగా, అలాగే సాధారణంగా వచ్చే తెగుళ్లను మరియు కీటకాలను నిరోధించే విత్తన రకాన్ని ఎంపిక చేసుకోవడం వలన వాతావరణ మార్పులకు తట్టుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించగలరు. మనం ఎప్పుడూ ఆరోగ్యమైన విత్తనాలను నమ్మకమైన, ధృవీకరించబడిన విత్తన కంపెనీ లేదా ప్రభుత్వ సంస్థలు లేదా కోఆపరేటివ్ సంస్థలు లేదా డీలర్స్ నుంచి తెచ్చుకోవాలి. ధృవీకరణ లేని విత్తనాలను తెచ్చుకోవడం వల్ల వైరస్ తెగుళ్లు మరియు శిలీంధ్ర తెగుళ్లు వ్యాప్తి చెందుతాయి. అలాగే నాణ్యత లేని విత్తనం వలన మొలక శాతం కూడా తగ్గుతుంది. ధృవీకరణ ఉన్న విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు విత్తన చీటీలో ముఖ్యంగా గమనించవలసిన విషయాలు ఏమిటంటే నికర బరువు, లాట్ నెంబర్, రకము, మొలక శాతం, జన్యు స్వచ్ఛత, భౌతిక స్వచ్ఛత, కలుపు శాతం వంటి తదితర అంశాలను పరిశీలించాలి. కొన్న విత్తనం లేబుల్ మీద ఇచ్చిన సమాచారంలో కొన్న తేదీ అలాగే ధృవీకరణను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడు డెబ్బై శాతం కంటే ఎక్కువ మొలక శాతం, తొంభై ఎనిమిది శాతం కంటే ఎక్కువ భౌతిక స్వచ్ఛత అలాగే రెండు శాతం కంటే తక్కువ ఇతర పదార్థాలు ఉండేటట్లు చూసుకోవాలి.
మీరు తీసుకునే విత్తనాలకు ఎటువంటి కీటకాలు సోకనివై ఉండాలి. వేరే రకం పంట విత్తనాలతో కలపకూడదు. నారు బాగా బలంగా, ఆరోగ్యంగా రావడానికి చిన్నవి, విరిగినవి, వంకరగా ఉన్న విత్తనాలు ఉపయోగపడవు. వాటిలో తక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి రైతు ఇటువంటి విత్తనాలను తొలగించాలి. రైతే సొంతంగా విత్తనాలు ఉత్పత్తి చేసుకుంటుంటే కోత సమయంలో మంచి నాణ్యత కలిగిన విత్తనాలను తీసుకోవాలి. మార్కెట్కి అనుగుణంగా అంటే మొక్క పరిమాణం, రంగు లేదా పండు పరిమాణం, ఒక రెమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూసుకొని విత్తనం ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ రైతు హైబ్రిడ్ విత్తనాలను వినియోగించి పంటను పండిస్తే ఆ పంట నుండి వచ్చిన విత్తనాలను సేకరించరాదు. చాలా వరకు తెగుళ్లు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి. తెగుళ్లు వచ్చిన విత్తనాలను ఎంచుకోవడం వలన విత్తనము ద్వారా వచ్చిన తెగులు పంట మొత్తానికి వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఆరోగ్యకరమైన మొక్క నుంచి విత్తనం తీసుకోవాలి. రైతు సేకరించిన విత్తనాలని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. సరిగ్గా భద్రపరుచుకోకపోతే మొలక శాతం తగ్గుతుంది. కొన్ని విత్తనాలు మొలకలు ముందు రావడం, కొన్ని వెనక రావటం జరుగుతుంది. ఇంకా కొన్ని మొక్కలు గుంపుగా ఒకే దగ్గర పెరుగుతాయి. మళ్లీ వాటిని తీసి లేని చోట నాటవలసి ఉంటుంది. కావున విత్తనాలను జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. మిరప విత్తన శుద్ధి. నాణ్యమైన పద్ధతిలో విత్తనాలను ఎంచుకున్న తర్వాత సాంప్రదాయ పద్ధతిలో కాని, ట్రే పద్ధతిలో కాని మిరప నారుమడిని పెంచడానికి ముందుగా విత్తన శుద్ధి చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే తెగుళ్లు, నారుకుళ్ళు తెగుళ్లు నుండి పంటను రక్షించుకోవడానికి ఒక కేజీ విత్తనాలని మూడు గ్రాముల మాంకోజెబ్ లేదా కాప్టాన్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. రసం పీల్చే పురుగుల నుండి పంటను రక్షించడానికి ఎనిమిది నుండి పది మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తో ఒక కిలో విత్తనాలని శుద్ధి చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే తెగుళ్ల నుండి పంటను రక్షించడం కోసం పది గ్రాముల ట్రైకోడెర్మాను ఒక కేజీ విత్తనాలతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసే సమయంలో ముందుగా శిలీంద్ర నాశకాలతో, ఆ తరువాత కీటక నాశకాలతో, చివరిగా జీవ శిలీంద్ర నాశకాలతో విత్తన శుద్ధి చేయాలి.
సాంప్రదాయ పద్ధతిలో మిరప naarumadi యాజమాన్యం. సాంప్రదాయ పద్ధతిలో ఒక ఎకరా పంటకి సరిపోయే నారుని పెంచడానికి ఎంచుకున్న విత్తనాలు సూటి రకాలైతే ఆరు వందల యాభై గ్రాములు విత్తనం మరియు హైబ్రిడ్ రకాలైతే ఎనభై నుండి వంద గ్రాముల విత్తనాలు కావాలి. అలాగే ఒక ఎకరాకి సరిపోయే నారుని పెంచడానికి ఒక సెంటు స్థలం సరిపోతుంది. నారు పోసుకోవడానికి పాక్షికంగా నీడ ఉన్న మరియు నీటి సదుపాయానికి అందుబాటులో అలాగే తెగుళ్లు సోకని ప్రదేశం ఎంచుకోవాలి. naarumadi పెంచడానికి నీరు నిలవకుండా ఉండే ప్రదేశాన్ని ఎంచుకోవాలి. naarumadi కోసం ఎంపిక చేసుకున్న ప్రదేశాన్ని బాగా దున్ని పది నుండి ముప్పై మీటర్ల పొడవు, ఒక మీటర్ వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల ఎత్తుతో మడిని తయారు చేసుకోవాలి. నీరు నిలవ ఉండకుండా ఉండేందుకు, నీటి తడులు ఇచ్చినప్పుడు సులువుగా నీరు పారేందుకు మడులకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకోవాలి. ఒక సెంటు నారుమడికి వంద కేజీలు బాగా కుళ్ళిన పశువుల ఎరువుని, ఒక కిలో వేపపిండిని ట్రైకోడెర్మాతో కలిపి వేసుకోవాలి. మిరప విత్తనాలు విత్తటానికి ముందు భూమి నుండి, విత్తనం నుండి వచ్చే తెగుళ్ల నివారణకు విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తనాన్ని శుద్ధి చెయ్యని పక్షంలో సెంటు నారుమడికి ఎనభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసి రసం పీల్చు పురుగులను అదుపు చెయ్యాలి. విత్తనాలు విత్తుకునేటప్పుడు వరుసకి వరుసకి మధ్య ఐదు నుండి పది సెంటీమీటర్ల దూరంతో విత్తనాలు విత్తుకోవాలి. విత్తనాలపై మట్టిని పలుచగా కప్పి చదును చేసుకోవాలి. వరి గడ్డిని మల్చింగ్గా ఉపయోగించుకోవచ్చు. విత్తనాలు మొలక రావడం మొదలవగానే దశల వారీగా మల్చింగ్ తీసివేయాలి. నారు ఎదుగుదలను బట్టి ఐదు నుండి ఏడు రోజుల వ్యవధిలో నీటిలో కరిగే ఎరువులైన పంతొమ్మిది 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 మరియు పదమూడు సున్నా నలభై ఐదుని మూడు గ్రాముల ఎరువుని ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. నేల ద్వారా సంక్రమించే శిలీంధ్రం తెగులుని అరికట్టడానికి నారు వేసిన తొమ్మిది మరియు పదిహేను రోజుల్లో కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని నారుమడిని తడపాలి.
వాతావరణాన్ని బట్టి రోజుకి ఒకటి లేదా రెండు సార్లు నీటి తడులు ఇవ్వాలి. నారుమళ్లలో నారుకుళ్ళు మరియు కొయెనోఫోరా ఎండు తెగులు నివారణకు పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ మరియు ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ మిశ్రమాన్ని పిచికారీ చేయాలి. ఆరు వారాల వయసు కలిగిన నారు నాటుకోవడానికి అనువైనది. అవసరాన్ని బట్టి తగిన సస్యరక్షణా చర్యలు చేపట్టి ఆరోగ్యవంతమైన నారు పెంచుకోవాలి. ట్రే పద్ధతిలో మిరప నారు పెంచే విధానం. ఒక ఎకరా మిరప పంటకి ట్రే పద్ధతిలో నారుని పెంచడానికి డెబ్బై గ్రాముల మిరప విత్తనాలు కావాలి. డెబ్బై రెండు లేదా తొంభై ఎనిమిది భాగాలుగా ఉన్న ట్రేని ఎంపిక చేసుకుని కోకోపిట్లో నారుని పెంచుకోవాలి. ఈ కోకోపిట్ను ట్రేలో నింపే ముందుగా ఒక కిలో ట్రైకోడెర్మాని మూడు వందల కిలోల కోకోపిట్తో కలుపుకోవాలి. ఒక ట్రే నింపడానికి ఒక కిలో నుండి ఒకటింబావు కిలోల కోకోపిట్ అవసరమవుతుంది. ట్రేలను కోకోపిట్తో నింపిన తర్వాత ఒక్కో గుంతలో ఒక్కో విత్తనం వేసుకోవాలి. ఈ విధంగా విత్తనాలను వేసుకుని కోకోపిట్ను నింపుకొని ట్రేలను వరుస క్రమంలో అమర్చి వాటిపైన ప్లాస్టిక్ కవర్తో ఏడు నుండి పది రోజులు కప్పాలి. ట్రేలు భూమిని తాకకుండా ఉండటం కోసం ముందుగా మడులపై ఒక ప్లాస్టిక్ షీట్ని పరిచి దానిపైన ట్రేలను అమర్చాలి. నారు ఎదుగుదలను బట్టి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో నీటిలో కరిగే ఎరువులైన ఉదాహరణకి మూడు పంతొమ్మిదిలు మరియు పదమూడు సున్నా నలభై ఐదుని మూడు గ్రాముల ఎరువుని ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి మూడు గ్రాముల సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని ఒక లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి సస్యరక్షణా చర్యలు తీసుకోవాలి. కోకోపిట్లో తేమను ఉంచాలి, కానీ నిరంతరం తడిగా ఉంచకూడదు. నారుని ప్రధాన పొలంలో నాటడానికి వారం ముందు నుంచి క్రమేపీ నీటి తడులను తగ్గించడం ద్వారా మొక్కలను దృఢపరుచుకోవచ్చు. ఈ పద్ధతులన్నీ పాటించి నర్సరీలో నారు పెంచడం వలన ఆరోగ్యవంతమైన, నాణ్యమైన మిరప నారుతో మిరప సాగు చేసుకోవచ్చు.
గమనిక: మీరు ఎంచుకున్న నారు నాటడానికి ఒక వారం ముందు ఒక సెంటు నారుమడికి నూట యాభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా రసం పీల్చు పురుగుల నుండి పంటను రక్షించవచ్చు. అలాగే ఎంచుకున్న నారుని ప్రధాన పొలంలో నాటడానికి ఒక వారం ముందు ఒక ఇంచు వరకు నారు తలలను త్రుంచుకోవాలి. ఈ విధంగా త్రుంచుకోవడం వలన నారుపై ఏవైనా కీటకాలు గుడ్లు పెట్టినట్లయితే వాటిని నారుమడిలోనే నివారించవచ్చు. ఈ విధంగా తలను త్రుంచడం ద్వారా మొక్కకు ఎక్కువ కొమ్మలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.